はい、マジで。 వెళ్ళిపోతున్నా ఇష్టం ఐ హ్యావ్ టు డూ దిస్ మీరు వెళ్ళిపోమంటే నో రైట్ అరెస్ట్ మీ ఐ రైట్ రైటింగ్ ఏంటి నాకు మర్యాద మీకు కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి राइट टू अनडोकिएट ఆడ వైనకి వాలం చెప్పు మన నిరే నిలబడండి ఏసి యు ఆర్ నాట్ ఏసి పి మళ్ళీ ఇస్తాను ఐడి నేస నేను ఐడి నేసనే వర్తనం వాల చెప్పు నింద నాకు నేను వాల ని అడుగుతాను కదా వాల చెప్పు నిందకి లేదట ఇట్ హిట్ ఏపోతండి మీ రిజర్వ్ డి ఐ యామ్ హియర్ యాస్ అ లా బైడింగ్ సిటిజన్ రిస్పెక్టింగ్ డొనబుల్ ఐ గో రిస్పెక్టింగ్ ఐ థింక్ కరెక్ట్లీ యుర్ ఇస్ direction to appear before them. They are not allowing my advocate, they are not allowing me to have my own rights. All I am seeking of the anti-corruption bureau is that they respect the High Court's judgment. High Court in fact has reserved its judgment. I am a law-abiding citizen. I work as a lawmaker. I am still a lawmaker. So therefore all I am asking the ACP is to ensure that my rights are protected as an individual, as a citizen. I am entitled to my lawyers being present with me. But unfortunately they seem to have a different uh, opinion. So we are trying to discuss with them and engage with them. All I am saying is they have made extensive arguments in high court and the matter is sub -judice. जड्मेंट रिजर्व जड् रिजर्व तरह मैं अवसर में आई वाक लायर रही लॉयर रहा इन रईटिंग इकट्ठा రేటింగ్ ఇవ్వమండి లాయర్ రావడానికి వీల్లేదు లేదంటే మీరు ఇస్తామంటే వెళ్ళిపోతుంది లేదు మీకు లెటర్ ఇచ్చి మీకు లెటర్ ఇచ్చి వాళ్ళు కూడా వాదనలు వినిపించారు రెండు వందల పేజీల కౌంటర్ కూడా గవర్నమెంట్ వైపు నుంచి దాఖలు చేశారు చేసిన తర్వాత జడ్జి గారు మొత్తం వాదనలు విన్నారు జడ్జిమెంట్ రిజర్వ్ చేసి పెట్టారు ముప్పై ఒకటి తారీఖున నేను ఏసీబీని ఏం కోరుతా ఉన్నానంటే అదేవిధంగా గవర్నమెంట్ని ఏం కోరుతా ఉన్నానంటే జడ్జి గారు రిజర్వ్ చేసి పెట్టిన తర్వాత తీర్పుని మనం వెంటనే తొందరపడి నేను ఎక్కడికి పోయేది లేదు ఎక్కడికి తప్పించుకునేది లేదు తొందరపడి మీరు అనవసరంగా ఎందుకు ఈ హడావిడి చేస్తున్నారని అడిగాను ప్లస్ ఇప్పుడు నేను అయినప్పటికీ చట్టాన్ని గౌరవించే పౌరుడిగా రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా వాళ్ళు పిలిచారు కాబట్టి వచ్చాను వచ్చి నాకు ఒక లెటర్ ఇచ్చారు ఇన్ఫర్మేషన్ కావాలి డాక్యుమెంట్స్ కావాలి ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఏం డాక్యుమెంట్స్ కావాలో మాకు తెలియదు అందుకే అడిగాం అడిగితే ఇప్పుడేమో వాళ్ళు లేటెస్ట్గా ఏం చెప్తున్నారంటే మీరు ఒక్కరే రావాలి లాయర్స్ రాకూడదు ఆల్రెడీ తీర్పే అక్కడ పెండింగ్ ఉన్నది కాబట్టి మా లాయర్స్తో వస్తే మీకేమి ఇబ్బంది అడిగితే సమాచారం ఇవ్వడం లేదు దాంతోపాటు ఇంకా ఏమంటున్నారంటే మీరు ఒక్కరే రావాలి నాకు నాకు ఒక్కరే రావడానికి ఇబ్బంది లేదు కానీ ఒక పౌరుడిగా నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటిల్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే పోలీస్ అధికారులు అడిగాను ఎక్కడన్నా లిఖిత పూర్వకంగా ఉందా నా లాయర్ రాకూడదని దయచేసి ఉంటే ఇవ్వండి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వచ్చి మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గరే ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే అది మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అదంతా మీ దగ్గరనే ఉంది ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి పెట్టింది హైకోర్టు మీద ఉన్న గౌరవంతో చట్టాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు మరొక పౌరుడుగా నాకు నా లాయర్ ను వెంట పెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకు ఉందని నేను అనుకుంటున్నాను లేదు అని వారు అంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారు దాని మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేశారు బ్రదర్ వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజాన్ని నన్ను పిలవాల్సిన అవసరం లేదు హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడు చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడం బాధపడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసిన మాకు ఇంకో సమాచారం కూడా ఉంది నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైడ్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తా ఉన్నా పర్వాలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా ఉంటే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే నాతో పాటు లాయర్లుంటే నా రైట్స్ ప్రొటెక్ట్ చేయబడింది ఇక్కడ మా పద్నం నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు అప్పుడు వార్తలు రాసి మీడియా క్లిక్ చేశారు కాకుండా రైట్స్ నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి కోరుతున్నాను సార్ ఇప్పుడు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టారు మీరు నేరుగా విచారణకు అటెండ్ అవుతున్నారు వాళ్ళు చెప్పిన టైం నరేందర్ రెడ్డి గారు ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు స్టేట్మెంట్లు రికార్డ్ చేసింది పోలీస్ వాళ్ళు అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నా లాయర్లను తెచ్చుకున్నాను ఇప్పుడు మా ఇంటి మీద రైడ్స్ రైడ్ చేసి నాకు తెలిసి ఏం చేయబోతుంది రైడ్స్ చేసి అవసరమైతే కొన్ని ఇంప్లాంట్ చేసి కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు బనాయించాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు నువ్వు మాట తప్పింది తెలుసు నాలుగు వందల ఇరవై హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది నువ్వెన్ని చేసుకున్నా తప్పకుండా నేను వదిలిపెట్టాం ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టాడు ఇవాళ నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళ నాకు జరగదని గ్యారంటీ ఏంది నరేందర్ రెడ్డి ఇయన్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోయిన పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసు వాళ్ళు మీడియాకు లీక్ అట్లే చేస్తారని రెండవది రెండవది వాళ్ళని మళ్ళీ చెప్తున్నా నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేడ్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేడ్ చేస్తే కూడా అన్లయమని ఏమని రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెండు చిట్టి అవసరమై తింకోరు ఏమైనా సృష్టించి కావాలని బనామం చేయాలన్న చిల్లర ప్రయత్నం చేస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైరీ చేయాలని చెప్తున్నారు ఐదు నిమిషాలు చూసిన తర్వాత మరి పోలీసులు సహకరించబోతే నా దారి ఏం చెప్పట్లేదు పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళే మాట్లాడుతున్నారు పైకి దేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు ఎవరికి తెలియదు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా తప్ప అనుమతి లేదు అనేది నిబంధన లేదు లేదు అనుమతి అనుమతి తప్పు మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిండ్రో ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసినో అది జరగకూడదని అదే నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నా లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏందో నాకు అర్థం అవుతలేదు ఏదైనా కన ఉందా చూపెట్టు కాగితం చూపెట్టట్టు కాగితం చూపెట్టుకోవచ్చు సార్ మీరు క్వశ్చన్ చేసి ఏం చెప్తున్నారు సార్ అదే తీసుకొని వెళ్తే నానియం మా ఇష్టం ఇది ఇక్కడ భారత రాజ్యాంగం లేదు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు అనుముల రేవంత్ రెడ్డి రాసిన రాజ్యాంగం అది మా ఇష్టం మా జాగిరి అంటున్నారు ఏం చేయాలి సార్ ఉద్దేశపూర్వకంగానే మిమ్మల్ని ఇక్కడ డైవర్ట్ చేసి ఇంటి వైపు రైడ్కి వెళ్ళాలి ఇంటి మీద ఇప్పుడు రైడ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు రైడ్ చేసి కూడా మన ప్లాంట్ చేస్తారనేది నాను మనము తప్పకుండా చట్టపరంగా న్యాయపరంగానే వరురు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ అయింది అయినా ఈ డ్రామా చేయాల్సిన అవసరం వేందో పోలీసులకి ఇంటి దగ్గరికి వచ్చి ఎలాంటి అనుమతి లేకుండానే వచ్చి డ్రామా చేసి అక్కడ ప్లాంట్ చేసి రేవంత్ రెడ్డి ఇచ్చిన కొన్ని ఆడ పత్రాలు పెట్టి లేదా ఇంకోటి పెట్టి కేసులు పెట్టి ఇరికేయాలన్నది వాళ్ళ తాపత్రయం అన్నింటినీ కూడా న్యాయపరంగా ఎదుర్కొంటాం సార్ గోయింగ్ నెక్స్ట్ ఎస్ మీరు ఒక మాజీ మంత్రి ఇలా రోడ్డు మీద కాకుండా కనీసం లోపలికి పిలిచేనా చెప్పాల్సిన వాళ్ళ విఘ్నత రేవంత్ రెడ్డి గారి యొక్క విఘ్నత వారి యొక్క తెలివితేటలు నేను సహకరించడానికి ఇక్కడికి వస్తే నన్ను కనీసం లాయర్ లాయర్ కావాలని కోరుతున్న కారణం ఒకటే మొన్ననే పట్నం నరేంద్ర రెడ్డి విషయంలో వీళ్ళు చేసిన కుట్ర రేవంత్ రెడ్డి డైరెక్షన్ ప్రకారం పట్నం నరేంద్ర రెడ్డి మీద ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టు అభూత కల్పనలు సృష్టించి ఊహాజనితమైన వార్తలు సృష్టించి బదనాం చేసే ప్రయత్నం చేసి ఆయన కన్ఫెషన్ ఇచ్చిండు కేటీఆర్ ఏం చేసిందని లేనిపోని కథ చేసిండ్రు మళ్ళీ మాకు అట్లా జరగకూడదు అనేది నా దాంట్లో నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటిలో తీసుకోవాల్సిన చూసుకోవాల్సిన బాధ్యత నా మీద అందుకే పోలీస్ అధికారులు అడిగారు ఎక్కడన్నా లిఖిత పూర్వకంగా వచ్చి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీఆస్ ఏమి ఇన్ఫర్మేషన్ కావలేదు అన్న వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గర నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్గా చూస్తున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అభావపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది బాగనంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చే హైకోర్టు మీద ఉన్న గౌరవంతో గతాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాగుడు కడుతున్నాను మరొక పౌరుడుగా నాకు ఆ లాయర్ నింబెట్టుకుని విచారణలో భాగస్వామి చేసిన నేను అనుకుంటున్నాను అని వారంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారు మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేశారా అడ్వకేట్స్ అదే వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ ఇవి కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో ఆడావుడు చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసాను తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామాలు నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడం బాధపడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నారు పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసిన మాకు ఇంకో సమాచారం కూడా నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైట్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తాం పర్వాలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర నేను చేసే విజ్ఞప్తి నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా ఆ లాయర్లు లాయర్లుంటే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే నాతో పాటు లాయర్లు ఉంటే నా రైట్స్ प्रोटेक्ट చేయబడతాయి ఇక్కడ మా కెమెరా నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తాం మైక్ మైక్ ఆయన ఇవ్విని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు అప్పుడు వార్తల రాసి మీడియా క్లిక్ చేశారు మొఖం కిందకంటే మిట నా నా సరే ఇప్పుడు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టారు మీరు నేరుగా విచారణకి అటెండ్ అవుతున్నారు వాళ్ళ చెప్పనే టైం నరేందర్ రెడ్డి గారు ఇవ్విని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు స్టేట్మెంట్స్ ని రికార్డ్ చేసింది పోలీసులు అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నా లాయర్ ని తీసుకున్నాను మా ఇంటి మీద రైడ్ చేయడం లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు కొనాయించాలనేది చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు నువ్వు మాట తప్పింది తెలుసు నాలుగు వందల ఇరవై హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది నువ్వెన్ని చేసుకున్నా తప్పకుండా నేను ప్రజా ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టరాడు ఇవాళ నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళు నాకు జరగదని గ్యారంటీ ఏంటి నరేందర్ రెడ్డి ఇవని స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోయిన పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసు వాళ్ళు మీడియాకు లీక్లు ఇచ్చారు నాకు కూడా అట్లే మీరు నాట్ అవుట్ రెండవది రెండవది వాళ్ళని మళ్ళీ చెప్తున్నాను నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేట్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేట్ చేస్తే కూడా అన్లయమని నిరికిచ్చి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెండు చిట్టీలు అవసరమైతే ఇంకో రెండు ఏమైనా సృష్టించాలని నిరికిచ్చి కావాలని బదనాం చేయాలన్న చిల్లర ప్రయోజనం చేస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైర్ చేయాలని కోరుతున్నాను తప్పే ఉంది చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు ఇంకెంతసేపు వెయిట్ చేస్తారు ఏమైనా చెప్తున్నారు ఐదు నిమిషాలు చూసిన తర్వాత మరి పోలీసులు సహకరించకపోతే నా దారి నేను ఇప్పటివరకు అయితే ఏం చెప్పట్లేదు పోలీస్ వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు మాట్లాడుతున్నారు పైకి రేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు ఎవరు మాట్లాడుతున్నారు తెలియదు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా తప్పు మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిండ్రో ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రో అది జరగకూడదన్నదే నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నా లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏదో నాకు అర్థం అయితే లేదు ఏదన్నా కానుందా చూపెట్టు కాగిం చూపెట్టు కాయుధం చూపెట్టు సార్ మీరు క్వశ్చన్ చేస్తే ఏం చెప్తున్నారు